Hi hello everyone, welcome back to our YouTube channel. ఈ రోజు మీ ముందుకి alwal బొల్లారంలో two hundred square yards east facing independent house sale కి తీసుకొచ్చామండి. చూడండి, హౌస్ ఎలివేషన్ అయితే చాలా బాగా ఇచ్చారు. హౌస్ కి ఫ్రంట్ రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి. అండ్ బొల్లారం గోపాల్ నగర్ బస్ స్టాప్ కి వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది ఈ హౌస్ వచ్చేసి. చూడండి, చాలా బాగుందండి, చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. Two hundred square yards east facing thirty six into fifty dimension లో ఉంది. హౌస్ అయితే చాలా బాగుందండి, చాలా స్పేసియస్ గా ఉంది. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారండి. చూడండి, ఎలివేషన్ కూడా బాగా ఇచ్చారండి. ఆ చూద్దాము, మనం ఇప్పుడు ఇన్సైడ్ వెళ్ళి చూసుకుందాము. ఆ కార్ పార్కింగ్ ఏరియా అయితే చాలా స్పేసియస్ గా ఉంది చూడండి. అండ్ ఇక్కడ పార్కింగ్ ఏరియాలో కూడా ఫాల్ సీలింగ్ నీట్ గా ఇచ్చారు, వైట్ అండ్ వైట్ కాంబినేషన్ లో బాగుందండి. అండ్ పార్కింగ్ ఏరియాలో మనకి వాల్స్ చూసుకున్నట్లయితే టైల్స్ ఇచ్చారు వాల్ కి. చూడండి, ఇక్కడైతే ఈజీగా టూ కార్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. అండ్ ఈ ఈ హౌస్ కి వచ్చేసి బోరు మంజీరా కనెక్షన్స్ కూడా ఉన్నాయి. వాటర్ కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది like single room with attached washroom ఇచ్చారు. మనకు సెట్ బ్యాక్స్ కూడా ఇచ్చారు హౌస్ కి. వెంటిలేషన్ కూడా బ్లాక్ అవ్వదు, చాలా బాగుంటుంది హౌస్ కి వెంటిలేషన్. చూద్దాం మనం ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు. చూడండి, చాలా స్పేసియస్ గా వచ్చింది. అండ్ మనకి పూజా రూమ్ కూడా వచ్చింది. గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకున్నట్లయితే double bedroom and puja room కూడా చాలా స్పేసియస్ గా వచ్చింది. ఈవెన్ మనకి టైల్స్ కూడా పై వరకు యూజ్ చేశారు. గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. కిచెన్ ఓపెన్ కిచెన్ ఇచ్చారు, గ్రానైట్ ఫినిషింగ్. అండ్ మనకు వాల్ కి చూసుకున్నట్లయితే టైల్స్ ఇచ్చారు. చాలా బాగుందండి, చాలా స్పేసియస్ గా ఉంది. చాలా మంది two hundred square yards houses అడుగుతున్నారు. సో మీకోసమే సర్చ్ చేసి మేము ముందుకు వీడియో తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ కి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి జెన్యున్ properties రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాము. మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి మీకు. చూడండి, ఇప్పుడు మనం చూస్తుంది బెడ్రూమ్ వన్. మనకి విత్ అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అండ్ మనం ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూసుకుందాము. బెడ్రూమ్ కూడా మనకి విత్ అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ చిన్న వాష్ బేసిన్ ఇచ్చారు హ్యాండ్ వాష్ కి. చూడండి, గ్రౌండ్ ఫ్లోర్ లో మనకి టూ బిహెచ్కే పోర్షన్ ఒకటి అండ్ వన్ సింగిల్ రూమ్ ఇచ్చారు. మనకి ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. టోటల్ బిల్డింగ్ మొత్తము చాలా బాగుందండి, చాలా స్పేసియస్ గా ఉంది. అండ్ మన ఛానల్ ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీరు కూడా మీ properties ని మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అనుకుంటున్నారా? అయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేయండి. చూడండి, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. ఫస్ట్ ఫ్లోర్ లో మనకి త్రీ బిహెచ్కే ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్ మనకి త్రీ బిహెచ్కే ఇచ్చారు. చాలా స్పేసియస్ గా వచ్చిందండి. మనకి ఈవెన్ ఈ స్టెప్స్ చూసుకున్నట్లయితే గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. చాలా బాగుందండి. ఆ ఫాల్ సీలింగ్ కూడా చాలా నీట్ గా ఇచ్చారు. చూడండి, మనం ఫస్ట్ ఫ్లోర్ లో చూస్తున్నట్లయితే ఫాల్ సీలింగ్ చాలా నీట్ గా ఇచ్చారు. మనకి లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈస్ట్ ఫేసింగ్ లో కావాలని చాలా మంది సర్చ్ చేస్తున్నారు ఇండిపెండెంట్ హౌసెస్. చూడండి, మనకి ఇక్కడ చాలా స్పేసియస్ గా వచ్చిందండి. చూడండి, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్ లో చూసుకున్నట్లయితే మనకి సెట్ బ్యాక్స్ ఇచ్చారు, వెంటిలేషన్ కూడా బ్లాక్ అవ్వదు. అండ్ అక్కడ లాస్ట్ లో చూసుకున్నట్లయితే మనకి wash area, like washing machine కానీ బౌల్స్ వాష్ కానీ యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుందండి. మనకి మెయిన్ డోర్ వచ్చేసి చాలా బాగా ఇచ్చారు, ఇండియన్ టేక్ ఇచ్చారు, చాలా బాగుంది. ఆ ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది, వైట్ అండ్ వైట్ కాంబినేషన్ లో ఉంది. చూడండి, చాలా స్పేసియస్ గా కూడా ఉంది హౌస్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరైనా alwal Kompally side independent houses కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియోని వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. చూడండి, ఇప్పుడు మనం చూస్తుంది పూజా రూము. పూజా రూమ్ లో టైల్స్ ఇచ్చారు అండ్ ఓపెన్ కిచెన్ ఇచ్చారు విత్ ఇక్కడ dining area, open kitchen with dining area చాలా స్పేసియస్ గా వచ్చింది. అండ్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా కూడా చాలా స్పేసియస్ గా వచ్చింది. మనకి ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి హైట్ ఇచ్చారు, చాలా బాగుందండి. అక్కడ చూసుకున్నట్లయితే గ్రిల్స్ ఇచ్చారు. ఆ చాలా మంది కస్టమర్స్ ఎంక్వైరీస్ చేస్తున్నారు two hundred square yards independent houses కావాలని. సో మిస్ చేసుకోవద్దండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని కంప్లీట్ గా చూడండి. చాలా మంది వీడియో కంప్లీట్ చూడకుండా డీటెయిల్స్ అడుగుతున్నారు. ఇక్కడ వచ్చింది కామన్ వాష్రూమ్ అండ్ ఇది ఇది వచ్చేసి కిడ్స్ బెడ్రూమ్. బెడ్రూమ్ లో చూసుకున్నట్లయితే మనకి సెల్ఫ్లు అయితే ఇస్తున్నారండి. ఫాల్ సీలింగ్ కూడా చాలా నీట్ గా ఉంది. అండ్ విండోస్ దగ్గర చూసుకున్నట్లయితే గ్రానైట్ ఫినిషింగ్ ఇస్తున్నారు. చూడండి, మన ఛానల్లో పోస్ట్ చేసే properties అన్ని టైటిల్ క్లియర్ గా ఉంటుంది అండ్ బ్యాంక్ లోన్స్ కూడా వస్తాయి. ఎలాంటి ఫేక్ properties అయితే పోస్ట్ చేయమండి, మీరు ఎలాంటి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. అలాగే మీరు ఏ ఏరియాలో అయితే సర్చ్ చేస్తున్నారో మీ రిక్వైర్మెంట్ ప్రకారం మేము సర్చ్ చేసి మీ ముందుకు వీడియోస్ తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి మీ రిక్వైర్మెంట్ని వాట్సాప్ ద్వారా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి వాట్సాప్ చేయొచ్చండి. Master bedroom with attached washroom ఇచ్చారు. అండ్ చూడండి గెస్ట్ బెడ్రూమ్, ఈ బెడ్రూమ్ కి కూడా అటాచ్డ్ గా వాష్రూమ్ ఇచ్చారు. టోటల్ గా హౌస్ అయితే చాలా బాగుందండి, చాలా స్పేసియస్ గా ఉంది. మన్ అండ్ మంజీరా కనెక్షన్ ఉంది, బోర్ వాటర్ ఉన్నాయి కాబట్టి మీరు ఎలాంటి వర్రీ కావాల్సిన అవసరం లేదు. అండ్ ఈ హౌస్ వచ్చేసి బొల్లారం రైల్వే స్టేషన్ కి just one point five kilometer distance లో ఉంటుంది. అండ్ కొంపల్లి చౌరస్తాకి కూడా almost one point five two kilometer distance లో ఉంటుంది. సో అన్ని నియర్ బై లో ఉన్నాయండి హౌస్ కి, వెరీ నియర్ బై లో ఉన్నాయి కాబట్టి ఈ హౌస్ అయితే మిస్ చేసుకోవద్దని చెప్తున్నాను. ఇప్పుడు మనం పెంట్ హౌస్ చూసుకుందాము. చూడండి, ఇప్పుడు మనం పెంట్ హౌస్ లో ఉన్నాము. పెంట్ హౌస్ లో కూడా మనకి యాజ్ it is ground floor లో ఎలా వచ్చిందో two B H K portion as it is, అలానే puja room, open kitchen and two bedrooms ఇచ్చారు. చాలా బాగుందండి టోటల్ గా హౌస్ వచ్చేసి.
ఈ హౌస్ కి కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి టూ సిఆర్ సిక్స్టీ ల్యాక్స్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి విజిట్ చేయొచ్చు. అలాగే మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ కి సపోర్ట్ తెలియజేయండి. Thank you for watching.